హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఒక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే శారీ కుచ్చులండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చెప్పాను. శారీ పళ్ళుకి మనం కుచ్చులు అయితే ఎన్ని రకాలంటే అన్ని రకాలుగా వేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్లో అయితే నేను ఇప్పుడు చూపించేది చాలా తొందరగా కావడానికి, చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. మనం సిల్క్ దారాలు తెచ్చి పోసి వేసే వాటి లాగా కాకుండా ఇది లేస్ అన్నమాట. ఇంతకుముందు మీకు ఒకటి కూడా చూపించాను. రెడీమేడ్ కుచ్చులు తీసుకొచ్చి చేసిన వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. ఇది నెక్స్ట్ అనమాట. ఇలా లేస్ వస్తుంది. ఇది మనం శారీ పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ పైన ఉన్న లేస్ అవుపడేలా వేసుకోవచ్చు, లేదా వేలాడుతున్నాయి కదా అదొక్కటి కనిపించేలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు నేను ఒక శారీకి వేశాను, ఆ శారీ మీకు చూపిస్తా. అది చూసి మా ఫ్రెండ్ ఒకరు వేయమన్నారు. సో మీకు యూజ్ అవుతుంది కదా అని అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా రెడ్ శారీ. ఇలా వేసుకున్నా నేను, చాలా బాగుంది అని నాకు కూడా వెయ్యురా అని అంటే తీసుకొచ్చి వేస్తున్నా, మీకు యూజ్ అవుతుందని అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదైతే శారీకే వచ్చిందా లేక మనం కుట్టామా అనేది కూడా మనం చెప్పేదాకా అర్థం అవ్వదన్నమాట. ఇది నేను ఈ శారీ వేసుకున్నప్పుడైతే చాలామంది అడిగారు, దీనికే వచ్చాయా దీనికే వచ్చాయా అని. లేదు నేనే కుట్టుకున్నాను అంటే చాలామంది అడిగారు. ఇది షాప్లో దొరుకుతుంది మనకు, శారీకి సరిపడా అయితే ₹100 వరకు ఇస్తారనమాట. మీటర్ బాగా వస్తుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా మనం వేసుకోవచ్చు. ఇలాంటి శారీస్కి అయితే కొంచెం డార్క్ కలర్ శారీస్కి అలా అయితే చాలా బాగా మ్యాచ్ అవుతాయి. ఇందులో సిల్వర్ ఇంకా కాపర్ కలర్ ఇలాంటివి అయితే అవైలబుల్లో ఉన్నాయి. నేను చూసిన షాప్లో అయితే టైలరింగ్ మెటీరియల్ షాప్లో ప్రతి చోట దొరుకుతాయి అన్నమాట ఈజీగా. జస్ట్ ఒక ఐడియా కోసం మాత్రమే మీకు చూపిస్తున్నాను, అందరికీ యూజ్ అవుతుందనే ఉద్దేశంతో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.